మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను స్పెషల్ పులిహోర చేస్తున్నా, చూడండి మీరు కూడా. ఇక్కడ చూపి. ఇవి వచ్చి ఒక కప్పు పల్లీలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కలమా, ఎండుమిర్చి, మినపప్పు, జీరా, ఆవాలు, అల్లం పేస్ట్, చింతపండు రసం, ఆయిల్. ఇక్కడ చూపి. ఇప్పుడైతే వచ్చేసి వేసేసుకుందాము. ఇక్కడ చూపి, వంటలలో చూపి. నాలుగు చెంచాల ఆవాలు వేసుకున్నాము. ఇక్కడ చూపి కన్నా. బాగా వేగాలి. ఆవాలు వేగితే బాగుంటుంది. అప్పుడే మినపప్పు వేయద్దు. ఇప్పుడు 4 చెంచాల మినపప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నాను మొత్తము. ఇటు చూపి. ఇదిగోండి, పల్లీలు బాగా వేగాలి, ఓకేనా? వేసేసాను. ఇటు చూపి, దగ్గర పట్టు కెమెరా. ఆల్రెడీ 3 స్పూన్ల సాల్ట్ వేసుకున్నా, 1 స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ సరిపోతుంది. ఇక్కడ ఎండుమిర్చి, కల్మ, కొత్తిమీర తర్వాత వేసుకుంటాను నేను. ఇవన్నీ మొత్తం రెడ్ కలర్ చేస్తాను, ఓకేనా? కొద్దిగా వేగాలి, కలుపుతూ ఉండాలి. మనం అన్నీ వేసేసి ఉండొద్దు అలానే, ఓకేనా ఫ్రెండ్స్? వేసి కలుపుతూ ఉండాలి. ఈ కలర్ రావాలి మొత్తానికి అయితే. చూస్తున్నారా?
ఏమైనా ఇట్లా ఎక్కువ వేసుకుంటే అన్నంకి టేస్ట్ వస్తుంది. పులిహోరకి అప్పుడే అసలైన పులిహోర టేస్ట్ వస్తుంది. నా పులిహోర టేస్ట్ అయితే మా ఆయనకు చాలా ఇష్టం, మా అమ్మకు కూడా చాలా ఇష్టం ఫ్రెండ్స్. వచ్చేసింది కలర్ చూడండి, ఇక చూపి వచ్చింది కలర్. ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొత్తిమీర కల్మాకు వేసుకుంటున్నాం చూడండి. మళ్ళీ అన్నీ మాడిపోతాయి, ఎందుకు ఇప్పుడు వేసేసుకుంటున్నాం. ఆయిల్ జిల్లుతుంది. కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ చూడండి.
ఈరోజు స్పెషల్ ఏంటి?
పులిహోర చేసుకున్నా కన్నా.
అంటే ఈరోజు ఏం వారం?
శనివారం కాబట్టి పులిహోర చేసుకున్నా.
అంటే వర్షం పడుతుంది కదా, స్పెషల్ ఏంటి?
ఇదే పులిహోర చేసుకున్నా.
ఓకే.
ఓకేనా?
ఆ.
కూరగాయలు కూడా ఏం లేవు కదా, అందులో పులిహోరతో అడ్జస్ట్ అయిపోతే సరిపోతుంది. ముందే మనం డబ్బులు లేని స్థితిలో ఉన్నాం. అదే మొత్తానికి అయితే అన్నీ వేస్తున్నాము.
కానీ మా ఆవిడ మట్టికి వంట బాగా మంచిగా చేస్తుంది. ఒక్కసారి తిన్నామంటే అసలు ఆ రుచి వేరేగా ఉంటుంది.
ఆహా ఏమి రుచి, తినరామా మరుచి. ఇక అల్లం వేస్తున్నా 2 స్పూన్స్. మన ఇష్టం, ఎక్కువైతే ఎక్కువ, తక్కువైతే తక్కువ వేసుకోవచ్చు. ఇటు చూపి వాళ్ళకు కూడా చూడగా, నా ఫ్రెండ్స్ కూడా. 3 స్పూన్స్ వేసుకున్నాను. 3 చెంచాల అల్లం పేస్ట్.
ఒకసారి తిన్నామంటే ఆ రుచి వేరేగా ఉంటుంది.
తర్వాత పసుపు వేసుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వేడి రైస్ వండుకొని పెట్టేశాను.
మోతి
ఇలా సద్దన్నం కాదు, వేడి వేడి రైస్. అల్లం వేసుకున్నాక కొంచెం బాగా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడనేమో చుక్కకూర పప్పు రెడీ అవుతుంది, అది ఆఫ్ చేశాను. స్మెల్ వస్తుందా? ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా?
సో తక్కువ వస్తుంది. మళ్ళీ నూనె తక్కువైందా?
నూనె ఎక్కువనే ఉంది, ఇంకా నేను కొంచెం 2 పావులు ఎక్కువ వేసుకున్నా.
ఆహా. ఇంకా దగ్గరికి వచ్చేసింది. ఇంకా అన్నంలో కలుపుతున్నాం. ఇంకా వీడియో కట్ చేయనా? 6 నిమిషాలు అవుతుంది. 6 పెద్ద వీడియో పెడతాను లేకపోతే.
సరే కట్ చేయి.